తెలుగు భాషకు ఆంధ్ర కవితా పితామహుడు ఎవరు? A Annamayya, B Nannaya, C Pingali, D Tikkana. Telugu భాషకు ఆంధ్ర కవితా పితామహుడు ఎవరు? ఆన్సర్ నన్నయ్య. నన్నయ్య ఎవరు? ఆయన పేరు ఆదికవి నన్నయ్య. ఈయన 11వ శతాబ్దం ప్రాంతంలో రాజమహేంద్రవరం, అంటే ఇప్పుడు ప్రస్తుత రాజమండ్రిలో జన్మించారు. ఆయన మహాభారతాన్ని తెలుగు భాషలో అనువదించిన మొదటి వ్యక్తి. ఆయన అనువదించిన భాగం ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలో కొంత భాగం మాత్రమే. ఆయన మరణించిన తర్వాత తిక్కన, ఎర్రాప్రగడ లాంటి కవులు మిగిలిన భావాలను పూర్తి చేశారు. నన్నయ్య యొక్క శైలి సంస్కృత నైపుణ్యంలో మేళవించబడి ఉండేది. తెలుగు భాషను శాస్త్రీయంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసిన మొదటి కవి ఆయనే. ఆయన రాజమహేంద్రవరంలో శాసించిన రాజరాజ నరేంద్రుడి ఆశ్రయ కవిగా సేవలు అందించారు. నన్నయ్యకు గౌరవార్థంగా ఆంధ్ర యూనివర్సిటీ పేరు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఇందులో ఒక ముఖ్యమైన సంస్థ పేరు నన్నయ్య పరిశోధనా కేంద్రం. రాజమండ్రిలో ఉన్న ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కూడా ఆయన పేరిట స్థాపించబడింది. ఇంకా తెలుగులో మొదటి ప్రామాణిక కవి ఎవరంటే నన్నయ్య. ఆయన పేరే ముందుగా వినిపిస్తుంది. ఆయన కృషి వల్లే తెలుగు భాష ఒక సాహిత్య భాషగా వెలుగులోకి వచ్చింది. Thank you.